నితీష్ కుమార్ రెడ్డి లాస్ట్ సీజన్లో కనుక చూసుకుంటే టీం ఎక్కడైతే స్ట్రగుల్ అవుతుందో తను వచ్చి ఆ ఇన్నింగ్స్ అనేది బిల్డ్ చేయడం అనేది చూసాము. కానీ ఇక్కడ నితీష్ కుమార్ రెడ్డి ఏంటో తను కూడా అటాకింగ్ మోడ్లోనే వెళ్ళడము, రాంగ్ షాట్స్ ఆడి అవుట్ అయిపోవడం కూడా చూస్తున్నాం.
యా, డీసెంట్ స్టార్ట్స్ అయితే లభించినాయి కానీ దాన్ని పెద్ద స్కోర్ కింద మార్చలేదు. It's it's a fact. ఇంకోటి ఏంటంటే లాస్ట్ ఇయర్ ఏంటంటే ఓపెనర్స్ మంచిగా ఆడుతున్నారు కాబట్టి తను వచ్చేది యాక్చువల్గా ఫోర్టీన్ ఫిఫ్టీన్త్ ఓవర్ ఆ టైంలో రావటం రావటం రావటంతో అగ్రెసివ్ అండ్ ఎందుకంటే బౌలర్స్ అప్పుడే డిఫెన్సివ్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారు. బట్ ఇప్పుడు ఈ సంవత్సరం జరుగుతుంది ఏంటంటే పవర్ ప్లేలో రెండు వికెట్లు కోల్పోతే ఇమీడియట్గా ఆ ఒత్తిడి నితీష్ కుమార్ రెడ్డి పైన పడుతుంది. పవర్ ప్లేలో అగ్రెసివ్గా ఆడాలా, సెకండ్ ఫిడిల్ రోల్ ఆడాలా, ఆ రోల్ క్లారిటీ లేకపోవటం వల్ల కూడా అబ్సల్యూట్లీ రైట్ అండ్ దానివల్ల తన వికెట్ కూడా కోల్పోవటం జరుగుతుంది. క్విక్గా Nitish has to realize that సిచ్యువేషన్కి తగ్గట్టుగా తన గేమ్ ప్లాన్ మార్చుకోవాలి, irrespective of whatever the whatever the conditions are.
Right.
ఎందుకంటే అది ఆ అడాప్టబిలిటీ కనుక లేకపోతే సమ్మర్ లైక్ నితీష్ కుమార్ రెడ్డి ఏంటంటే కాస్త సమయం స్పెండ్ చేయగలిగితే కనుక వికెట్ పైన ఎలాంటి గేర్లు ఎలా మార్చగలడో మనకు తెలుసు, ఎలాంటి విధ్వంసం చేయగలడో, దాని తర్వాత వచ్చే వాళ్ళకి అది ఈజీ అవుతుంది.
Right.
So it's so so important that ఇప్పుడు ఏదైతే స్థానం తనకి బదిలమైందో తన్ని రీటైన్ చేసుకున్నారు, నెంబర్ ఫోర్ స్థానం తనకి పర్మనెంట్గా ఇచ్చేశారు.
Right.
ఆ స్థానం ఒకవేళ ఇనీషియల్గా వికెట్లు పడకపోయినప్పుడు ఎలా ఆడాలి, వికెట్లు పడితే ఎలా ఆడాలి, ఆ చిన్న క్లారిటీ ఎప్పుడైతే వస్తుందో you'll see a different Nitish Kumar Reddy.